పారిశుద్ధ్యాన్ని మరింత మెరుగుపరిచే దిశగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో అత్యంత ప్రాధాన్యతనిస్తున్నామని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర బీసీ సంక్షేమ సమాచార పౌర సంబంధాల సినిమా ఆటోగ్రఫీ శాఖ మంత్రి, రాజమండ్రి రూరల్ కోఆర్డినేటర్ చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. సోమవారం రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలోని అర్బన్ ప్రాంతంలో 8 డివిజన్లలో 488.60 లక్షల రూపాయలతో పలు డ్రైన్లు, అంతర్గత రహదారులు వంటి పలు నిర్మాణ పనులకు సంబంధించి భూమి పూజ, శంకుస్థాపనల కార్యక్రమాల్లో మంత్రి వేణుగోపాలకృష్ణ స్థానిక నాయకులు, అధికారులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ పారిశుద్ధ్యాన్ని మరింత మెరుగుపరిచేదిగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో అత్యంత ప్రాధాన్యతనిస్తున్నామని, ఇందులో భాగంగా ఇప్పటికే 10 కోట్ల రూపాయలతో పనులు చేపట్టడం జరిగిందన్నారు. అదేవిధంగా అమృత్ ద్వారా మరో 18 కోట్లతో డ్రైనేజీ, త్రాగునీటి కొరకు అనేక కార్యక్రమాలు చేపట్టామని మంత్రి పేర్కొన్నారు.
పేద ప్రజల ఆరోగ్య రక్షణ ప్రభుత్వ బాధ్యత.
సైలెంట్లో పెట్టము సెల్
పేద ప్రజల ఆరోగ్య పరిరక్షణ ప్రభుత్వ బాధ్యత. అది పూర్తి స్థాయిలో అమలు చేసిన ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏ గ్రామం వెళ్ళినా ఆ గ్రామంలో దేవాలయం ఉందా లేదా పక్కన పెడితే ప్రజలకు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి ఆరోగ్య కేంద్రం మాత్రం ఉంది, వెల్నెస్ కేర్ సెంటర్. అంటే భగవంతుడిని ప్రతివాడు ఏదైనా తనకి నలతగా ఉంటే ప్రార్థన చేస్తారు. కానీ వాళ్ళ ఒక వైద్యుని ఇక్కడ నియమించి సుమారుగా 53,000 మంది వైద్య ఆరోగ్య శాఖలో సిబ్బందిని నియమించడం ద్వారా తనకు తానే సాటి, ఎవరూ సాటి రారు. తండ్రి ఆరోగ్యశ్రీ తెస్తే ఇవాళ ఆరోగ్య సురక్షనిచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ వెల్నెస్ కేర్ సెంటర్ ఈ గ్రామంలో ఓపెన్ చేయటం, దానికి ప్రత్యేకంగా పిహెచ్సిగా దీన్ని కన్వర్ట్ చేసి ఒక డాక్టర్ గారిని నియమించటం, అలాగే విలేజ్ల్లో ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని తీసుకురావడం, ఇదంతా కూడా ఒక చారిత్రకమైనటువంటి పాలనకి సాక్ష్యం. అటువంటిది అందించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ గ్రామ పౌరుల తరఫున, నా తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. ఈరోజు రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన 8 వార్డుల్లో
కొంచెం పైకి.
పలు డ్రైనేజ్ నిర్మాణాలు, రోడ్ల నిర్మాణాల కోసం 4,80,00,000 రూపాయలతోటి భూమి పూజ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది.
లోగో వచ్చేస్తుంది.
ప్రధానంగా ఏ పనిని చేపట్టినా దానికి సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్, తర్వాత టెండర్ ప్రొసీజర్స్ అన్నీ పూర్తయిన తర్వాత
వస్తుంది.
ఈ పనుల యొక్క ప్రాధాన్యతను గుర్తించి అతి త్వరలో వీటిని పూర్తి చేయాలనేటువంటి లక్ష్యం. అంటే ఇప్పుడు ప్రాచీన కాలంలో నిర్మించినటువంటి డ్రైన్లు పొంగిపోవడం కానీ, డ్రైన్ పైన కవర్ స్లాబ్స్ కరెక్ట్గా లేని కారణాలు కానీ ఇవన్నీ గుర్తించడం జరిగింది. దానికి సంబంధించినంత వరకు 4,80,00,000 రూపాయలు సుమారుగా ఈ 8 వార్డులకు సంబంధించినటువంటి అనేక చోట్ల డ్రైనేజ్ నిర్మాణాలకి, రోడ్ల నిర్మాణాలకి భూమి పూజ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా మున్సిపాలిటీలో, మున్సిపల్ పరిధిలో, అలాగే గ్రామీణ పరిధిలో పారిశుద్ధ్యం మీద ప్రధానమైనటువంటి దృష్టి పెట్టిన కారణం చేత, వచ్చిన నెల 15 రోజుల్లోనే సుమారుగా కార్పొరేషన్ పరిధిలో 10 కోట్ల రూపాయలతోటి పలు శంకుస్థాపనలు చేపట్టడం జరిగింది. అందులో ప్రధానమైనటువంటిది డ్రైనేజ్ నిర్మాణానికి, అలాగే అమృత్లో ఒక 18 కోట్లతోటి డ్రైనేజ్ నిర్మాణం జరగాల్సి ఉంది. దానితో పాటుగా త్రాగునీటి సౌకర్యాల్ని మెరుగుపరిచేటువంటి కార్యక్రమాన్ని కూడా మేము శ్రద్ధ వహించాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమంతో పాటు, సంక్షేమం అయితే అల్టిమేట్, భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా అది ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు సరిపోదు అన్నట్టుగా, అలాగే రాజకీయపరమైన సోషల్ ఇంజనీరింగ్లో కానీ సామాజిక స్పృహతో పాలించడంలో వారికి వారే సాటి, దానితో పాటుగా అభివృద్ధికి సంబంధించినటువంటి పలు కార్యక్రమాలు చేపట్టడంలో కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చేయడం జరిగింది. ఇది రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ప్రజలకు మంచి శుభ పరిణామం.